ఈరోజు డిఫరెంట్ కాంబినేషన్స్ పిక్చర్స్ తీసుకోవచ్చు. నలుగురు డైరెక్టర్సు, రామ్ చరణ్ గారు అండ్ ఎస్ రాజమౌళి గారు. రాజమౌళి గారు, మీరు మాట్లాడే ముందు ఒక క్వశ్చన్ అడగచ్చా? అడగచ్చా? ఓకే. ఇవాళ ఎస్ఎస్ఎంబి లాంచ్ పూజ జరిగిందండి? అది జరిగింది కదా.
మాట్లాడదాం, బయట మాట్లాడదాం.
వాట్సాప్లో పిక్చర్స్ ఏమైనా ఉంటే ఒకసారి చూపిస్తారేమో అని.
అందరికీ నమస్కారం అండి. ఆ, శంకర్ గారి ఫస్ట్ స్ట్రైట్ తెలుగు సినిమా అని ఇందాక చెప్తా ఉంటే, అవునా, ఇది ఇది ఫస్ట్ తెలుగు సినిమానా, ఫస్ట్ స్ట్రైట్ సినిమానా అనిపించింది. ఎందుకంటే sir, for us, for all the people of Telangana and Andhra Pradesh, you are not a Tamil director, you are a Telugu director sir. మీరంటే అభిమానం కాదు సార్, మీరంటే respect, not just for audiences, ఇక్కడున్న ఆ, మా ఫీల్డ్లో ఉన్న ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, అసిస్టెంట్ డైరెక్టర్స్కి, అందరు టెక్నీషియన్స్కి మీరంటే విపరీతమైన గౌరవం. I think Dil Raju గారు మీతో ఈ సినిమా చేయడానికి నాకు నే- నాకు తెలిసి ఆ గౌరవమే మెయిన్ రీజన్ అండి, apart from all the all the things. ఈ గత పది సంవత్సరాల్లో ఆ, ఆ, పెద్ద budget cinemas, big screen entertainments, hundreds of crores పెట్టి పాన్ ఇండియా ఫిల్మ్స్ ఇవన్నీ తీస్తున్నాం. ఆ, చాలామందికి ఆ, మన తెలుగు వాళ్ళు అందరూ మే ఈ ఈ current generation of directors, what are big screen directors అందరూ చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు మమ్మల్ని చూసి. బట్ మేమందరం గొప్పగా ఫీల్ అయ్యే డైరెక్టర్ శంకర్ గారు. మా అందరికీ ఆయన O G. He is the original gangster of director of big screen entertainment. He's an inspiration for lot of assistant directors. అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ అంటే అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి, ఆ, అంటే సినిమాని మన మనకున్న పెద్ద పెద్ద కలల్ని సినిమా మీద, స్క్రీన్ మీద ఆవిష్కరించడానికి మనం భయపడక్కర్లేదు. అలా తీస్తే జనాలు వస్తారు, చూస్తారు, పెట్టిన డబ్బుకి రిటర్న్స్ వస్తాయి అని అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారు. ఎంతోమందికి మా ఆ, ఆ, మా ఆశలకి పునాది పోసింది శంకర్ గారు. Thank you sir. I will take this opportunity to thank Shankar గారు. అండ్ చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ ఎనీవే, ట్రైలర్ లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆ, చాలా thanks అండి. I saw the vintage Shankar గారు in this in this film. సం సంక్రాంతికి వస్తున్న ఈ సినిమాలో మనం నైంటీస్లోను టూ థౌజండ్స్లోను శంకర్ గారి సినిమాలు ఏదైతే ఆ, చూసామో, ఎస్పెషల్లీ ఒకే ఒక్కడు, my favourite favourite film. ఆ ఫేవరెట్ ఫిల్మ్లో the favourite shot of when ఒక ఆ, కాళ్ళు లేని అబ్బాయి అర్జున్ గారి దగ్గరికి వచ్చి ఈ దేశం నాలాగే అవిటిదైపోయింది అన్న నాయకుడు అయి నడిపించు అంటారు. I remember that shot like anything. నా కళ్ళల్లో గుర్తెచ్చినప్పుడు అలా కళ్ళల్లో నీరు తిరుగుతుంది, అంత అద్భుతమైన షాట్. ఈ ఈ- ఇది చూస్తుంటే నాకు అది కనిపిస్తుందండి. I'm I'm feeling that shot in this film. ఒకే ఒక్కడు ఎంత మనందరినీ అలరించిందో దానికి పదింతలు అలరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. ట్రైలర్లో there are many shots, many sequences which felt like అబ్బా ఇది భలే ఉంది, అబ్బా ఇది భలే ఉంది, అబ్బా ఇది భలే ఉంది అని చాలా ఎక్సైట్మెంట్ కలిగించింది. అందరూ కూడా అదే ఎక్సైట్మెంట్ ఒకేసారి ఫుల్ జోష్ ఈ ట్రైలర్తో. అంటే ఇంకా రిలీజ్ అయిందా, రిలీజ్ అయిపోయిందా? యూట్యూబ్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. We can we can see the comments ఎలా ఉన్నాయన్నది అందులో. And of course my brother Charan, <laughs> he has, చాలామంది చెప్తారు తన బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని. అండ్ ప్రత్యక్షంగా నేను I'm witness for that. మగధీరాలో చూసిన చరణ్కి, ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి it's like he ఎక్కడికో వెళ్ళిపోయాడు. I'm so happy for that because throughout ఒక్కొక్క హీరోని నేను ఆ, నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను. వాళ్ళ యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను. త్రూ అవుట్ మగధీర నేను చరణ్ పిలిచింది హీరో అని, ఏ హీరో ఏ హీరో అని పిలుస్తూ ఉండేవాడిని. And I'm so happy that ఈ uh, ఈ హైట్స్కి తను స్కేల్ ఇంత ఇంత పై పెద్ద రేంజ్కి వచ్చినందుకు I'm so so happy for Charan. యాక్చువల్గా తనకి చరణ్ అంటే ఇష్టం ఉంటుంది, రామ్ <laughs> రామ్ అంటే ఇష్టం తనకి. అండ్ ఈ ఈ ట్రైలర్లో కూడా హెలికాప్టర్లోంచి ఒక లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిల్స్, ఎలా క్లాప్స్ కొడతారో, థియేటర్లో ఎలా మోగబోతుందో I can imagine. At the same time ఆ ఆ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోళ్ళలాగా ఏడుస్తూ మాట్లాడే ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు ఆ కళ్ళల్లో ఆ, తడి పెట్టించగలడు. అంటే అంత హృద్యమైన సీన్స్ చేయగలడు, ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు. అఫ్ కోర్స్ ఇంకా డాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు. ఆ, చరణ్, ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షాట్ తీస్తుంటే నా పర్మిషన్ తీసుకొని చేయి, అందరికీ చేయడానికి కుదరదు అలా. నా షాట్స్ అయ్యి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను, నాకు నాకు రైట్స్ ఇచ్చేయి, ఎవరికి చేయడానికి కుదరదు. Sorry sir. Thank you very much. April sorry Jan tenth Jan tenth Game Changer is coming to enthrall us all in the theatres across the country. Watch the film only in theatres.
Jan tenth, and thank you for giving me this opportunity. Thank you very much.
Thank you so much Rajamouli garu. And మాకు after seeing the making of R R R, what went through it అనేది చూసిన తర్వాత we only have to salute you for your command, your clarity and your confidence అండి. Thank you so much Rajamouli garu. And ఇప్పుడు మా రామ్ చరణ్ గారు, మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే I think your speech is for the pre రిలీజ్కి మేమే దాన్ని ఆ, పెట్టేసుకుంటున్నాం, అట్టి పెట్టేసుకుంటున్నాము.
యా యా చెప్పండి మ్యామ్.
కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా? ఆ, ఇప్పుడు మన శంకర్ గారి విషయంలో మీరు టీజర్లోనూ ట్రైలర్లోనూ చూసాం you're unpredictable అని. శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
ఇప్పుడు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఎలా మాట చెప్పమంటారు? అన్ప్రెడిక్టబుల్.
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నంబర్ ఆఫ్ డేస్లో వెరీ ప్రెడిక్టబుల్ ఇద్దరు to make such amazing films. అక్కడ రాజమౌళి గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into ten X, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటూ ఆయన ఫ్యాన్గా ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అండ్ ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడమే ఆయన సెట్.